kanya rashi ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి గురుడు భాగ్యవంతుడు కావడం చేత చాలా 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 గొప్పగా ఉంది. శనికి ఆరింట ఉండటం వలన బలీయుడుగా ఉన్నాడు. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేకుండా జరిగిపోతూ ఉంటుంది కాలం. అకారణంగా మాటలు పట్టడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఐధైర్యం మాత్రం పడకూడదు. గుప్త శత్రు బాధలు మాత్రం ఉంటాయి వీళ్ళకి. ప్రయాణాల్లో ఒత్తిడి ఉంటుంది. తరచూ ఔషధ సేవ చేయవలసిన పరిస్థితి. గౌరవాదుల్లో మాత్రం ఎటువంటి మార్పులు లేవు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని బాగా రక్షిస్తాయి. భార్యాభర్తల మాట మాట పెరిగి పట్టింపులకి గురి కావడానికి ఆస్కారం ఉంది. జాగ్రత్త. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితం. కొన్ని విశేషకరమైన ప్రభావాలు జరిగినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి సాఫీగా జీవనం సాగిపోతుంది. అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్లు తీసుకుంటారు. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించడం వలన ప్రజల్లో గుర్తింపు వస్తుంది. రాజకీయ నాయకులకి కార్యక్రమాలు అనేకం నిర్వహిస్తారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. ఏదో ఒక పదవి మాత్రం వీళ్ళకి లభిస్తుంది. కానీ ఎన్నికల ముందు పోటీ చేసిన విజయం మాత్రం లభించదు. వీళ్ళు ఎన్నికల ముందు పోటీ చేస్తే విజయం రాదు, కానీ ఏదో ఒక పదవి మాత్రం ఇస్తారు. తర్వాత అధికంగా ధనం ఖర్చు అవుతుంది. కళాకారులకు గురుబలం బాగా ఉంది కాబట్టి గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులకు బాగానే ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి మాత్రం అనుకూలం. విద్యార్థులకు విజయం. వ్యవసాయ రంగం వాళ్ళకి రెండు పంటలు కూడాను బాగా పండుతాయి. అంతేకాకుండా మంగళవార నియమాలు పాటించాలి. వీళ్ళు వీలైతే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి శనివారం కానీ మంగళవారం కానీ మన్య సూక్త పారాయణ అలోమ విలోమ పాతంలో చేయించుకోవడం మంచిది. వీళ్ళు పగడపు ఉంగరం ధరించాలి. ఎర్ర రంగు రాయి అయితే ట్రయాంగిల్ పగడం మాత్రం ధరించకండి ఎవరు. ట్రయాంగిల్ పగడం వల్ల అనేక నష్టాలు వస్తాయని శాస్త్రం. ఉంగరాలు గింగిరాలు తిప్పుతాయి, ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి లేదు. తస్మాత్ జాగ్రత్త.